ఓబీసీ సంక్షేమ సంఘం తరఫున మరియు 1998 DSC వల్ల నష్టపోయినటువంటి అభ్యర్థుల సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి తీవ్ర అన్యాయాన్ని గుర్తించడం జరిగింది. జరిగినటువంటి అన్యాయంలో వాస్తవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు ఒకవైపు ఉపాధ్యాయ సంఘాలకు సంబంధించినటువంటి పీడిఎఫ్ ఎమ్మెల్సీలు కానీ, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు కానీ, మరి ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు కానీ ఈ సమస్య పట్ల సరైనటువంటి రూపంలో మరి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఎవరైతే గత ప్రభుత్వ హయాంలో నష్టపోయినటువంటి ఓపెన్ మెరిట్ కేటగిరీలో తీసుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో కేవలం ఓపెన్ మెరిట్ రిజర్వేషన్ కేంద్రంగా చేసినటువంటి ప్రక్రియ పిల్లలకు వికలాంగ అభ్యర్థులకు న్యాయం చేయాలని కోరుతూ ఈ నెల 4వ తేదీన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి మరి నష్టపోయినటువంటి అభ్యర్థులు వందలాది మంది అభ్యర్థులందరితో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దానితో పాటు మరి ఏదైతే 1998 DSCలో మరి రిజర్వేషన్ కేటగిరీ ఏదైతే మెరిట్ కమ్ రోస్టర్ విధానాన్ని అమలు చేయవలసినటువంటి వైఖరి ఏదైతే ఉందో దాన్ని అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. మరి గత ప్రభుత్వ హయాంలో తీవ్రంగా బీసీ వర్గాలకి, ఎస్సీ వర్గాలకి అన్యాయం జరిగితే ఆ అన్యాయాన్ని సరిదిద్దవలసినటువంటి బాధ్యత ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారి మీద ఆ బాధ్యత ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఏదైతే గత ఎన్నికల సమయంలో మీరు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని మరి అమలు మరి క్యారీ ఫార్వర్డ్ పోస్టులన్నీ కూడా మరి కొన్ని జిల్లాలకే పరిమితమైనటువంటి పరిస్థితి మనం చూసాం. గత ప్రభుత్వ హయాంలో ఉద్దేశపూర్వకంగా బీసీ ఎస్సీ అభ్యర్థులకి, వికలాంగుల అభ్యర్థులకి తీవ్రమైనటువంటి అన్యాయం చేశారు. ఎప్పుడో మనం చూసాం. ఈరోజు రిజర్వేషన్ల ప్రక్రియ అమలు జరిగేటప్పుడు తప్పనిసరిగా రోస్టర్, మెరిట్ కమ్ రోస్టర్ విధానాన్ని అనుసరించవలసిన అవసరం ఉంది. కానీ గత ప్రభుత్వ హయాంలో 1998 DSC అభ్యర్థులకి ఉద్యోగ నియామక పత్రాలు అంతా కూడా ఏకపక్షంగా జరిగింది. ఆ ఏకపక్షంగా తమకు సంబంధించినటువంటి వర్గీయులకి, తమకు సంబంధించినటువంటి అనుకూలమైనటువంటి వ్యక్తులకి మరి ఈరోజు ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి నేపథ్యంలో మొత్తంగా 1998 DSCలో జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో మిగిలినటువంటి పోస్టులన్నింటి మీద కూడా సమగ్రమైనటువంటి అధ్యయనం చేయవలసినటువంటి అవసరం నారా లోకేష్ గారి మీద ఉంది. వారు ఇప్పటికే ఆ విషయాన్ని కూడా ప్రకటించి ఉన్నారు. మేమేమంటా ఉన్నామంటే ఇంకా పోస్టులు ఉన్నాయి, ఆ జరిగినటువంటి నష్టం ఇంకా తీవ్రమైనటువంటి రూపంలో ఉంది, దాన్ని సమగ్రమైనటువంటి అధ్యయనం చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ ఏ అయితే నష్టపోయినటువంటి అభ్యర్థులకి న్యాయం జరగనటువంటి పక్షంలో మరి భవిష్యత్తు కార్యాచరణ తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా మరి ఈ అభ్యర్థులు గత 2.5 దశాబ్దాలుగా ఈ అభ్యర్థులు చాలామంది మరణించినటువంటి పరిస్థితి ఉంది కరోనా సమయంలో కానీ అంతకుముందు కానీ. అదేవిధంగా ఈ ఉద్యమంలో అనేక మంది నష్టపోయి ఇతర చిన్న చిన్న వ్యాపారాలకి చిన్న చిన్న కూలి పనులు చేసుకున్నటువంటి పరిస్థితి కూడా దయనీయమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మానవతా దృక్పథంతో చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతాం. ఇట్లా వరప్రసాద్ యాదవ్, ఓబీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు.
Yadav, 98 DSC state general secretary. మేము గత 25 సంవత్సరాల నుండి సమస్య కోసం పోరాడుతూ ఉన్నాం.
గట్టి చెప్పండి.
గత 25 సంవత్సరాల నుండి సమస్య కోసం పోరాడుతూ ఉన్నాం. గత ముఖ్యమంత్రి గారు పాదయాత్ర సందర్భంగా 98 DSCలో ఎంతమంది అయితే మిగిలి ఉన్నారో అందరికీ న్యాయం చేస్తానని చెప్పి బిల్డింగ్ ఇప్పించుకొని జివో బిల్డింగ్లు ఇప్పించుకున్న సందర్భంలో ఎలాంటి కండిషన్ లేదు, ఓపెన్ మెరిట్ లేదు, క్యారీ ఫార్వర్డ్ లేదు, లేకుండా జాబ్లు ఇచ్చే సందర్భంలో మాత్రమే ఓపెన్ మెరిట్ అని తీసుకొచ్చి రిజర్వేషన్ వర్గాల వరకు పూర్తిగా అన్యాయం చేశారు. కావున దాదాపుగా బీసీ వర్గాలు 1074 మందిని మిగిలిపోయారు, ఎస్సీ వర్గాలు 600 చిల్లర మిగిలిపోయారు. తర్వాత మహిళలు రిమైనింగ్ అభ్యర్థులు కలిసి టోటల్గా 2000 మంది అభ్యర్థులు నిలువైనారు. వాళ్ళు కూడా చాలామంది చనిపోవడం జరిగింది. మొన్న ఇచ్చిన పోస్టుల్లో కూడా ఏదైతే 4072 మంది పోస్టులు ఇచ్చారో వాళ్ళలో ఆల్రెడీ సగానికి సగం మంది రిటైర్డ్ అయినారు. ఈ ఉన్న మందికి జాబ్లు వేయడానికి, ఎంటీఎస్ బేసిక్లో వేయడానికి మానవతా దృక్పథం ఇచ్చే సందర్భంలో ఆనాటి పోస్టులు ప్రామాణికం చేసుకోవడం ఎంతవరకు ధర్మం అనే అంశాన్ని మేము నిలదీస్తున్నాం. ప్రస్తుత ప్రభుత్వమైనా నష్టపోయినటువంటి వర్గాల వారు ఎవరైతే ఉన్నారో ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళా అభ్యర్థులందరికీ కూడా వెంటనే న్యాయం చేయాలని ప్రతి ఒక్కరిని ఎంటీఎస్ బేసిక్లో అకామిడేట్ చేయాలని కోరుతున్నాం. అలాగే రాష్ట్ర విద్యాశాఖ మాత్యులు అసెంబ్లీ సాక్షిగా మరి 594 పోస్టులు మిగిలి ఉన్నాయని చెప్పారు. అలాగనే కాకుండా ఆల్రెడీ చేరిన వాళ్ళు కూడా రిటైర్డ్ అయిపోయినారు, ఎంటీఎస్ బేసిక్లో చేరిన వాళ్ళు కూడా. కాబట్టి మా అందరికీ కూడా ఇంకా పోస్టులు ఎక్కువ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక జిల్లాలో 600 మందికి పోస్టులు ఇస్తే ఒక జిల్లాలో ఒకరికి మాత్రం ఇద్దరికి మాత్రమే ఇచ్చారు. ఓపెన్ మెరిట్లో ఒకరికి 35 మార్కులు వచ్చినా జాబ్లు ఇచ్చినారు, బీసీలో 55 మార్కులు వచ్చినా జాబ్ రాలేదు. అంటే రూల్ ఆఫ్ రిజర్వేషన్ తుంగలో తొక్కారనే అంశాన్ని తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రస్తుత ప్రభుత్వము రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు జరిగిన నష్టాన్ని సత్వరమే పరిష్కరించి అందరి అభ్యర్థులకు ఇమ్మీడియట్గా జాబులు కల్పించాలని ఈ సందర్భంగా మరి 98 DSC general సెక్రటరీగాను వారి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం, వారిని కోరుతున్నాం.